ప్రైజ్ లార్డ్ అండి అందరికీ. యేసయ్య అతి పరిశుద్ధ నామంలో మరి మీ అందరికీ వందనాలు. మరి ఈరోజు దేవుని యొక్క వాక్యం చదువుకుందాం. యోబు గ్రంథము ఇరవై మూడో అధ్యాయము ఎనిమిదో వచనం. నేను తూర్పు దిశకు వెళ్ళినను ఆయన అచ్చట లేడు, పడమటి దిశకు వెళ్ళినను ఆయన కనబడటలేదు. ఆయన పనులు జరిగించి ఉత్తర దిశకు పోయినను ఆయన నాకు కానవచ్చుట లేదు. హల్లెలూయా. ఎక్కడికి వెళ్ళినా కూడా దేవుని చిత్తం ఏంటో నాకు తెలియట్లేదు. మరి ఈ యొక్క సమస్యల నుండి నేను బయటకు వస్తానా? దేవుడు కనబడట్లేదు, అసలు దేవుడు ఉన్నాడా లేదా, ఉంటే మరి నాకెందుకు ఈ విధంగా జరుగుతుందని ఇలా రకరకాలుగా దేవు దుష్టుడు మిమ్మల్ని శోధిస్తుండవచ్చు. దేవుడు నా చేయి విడిచిపెట్టి ఉన్నాడేమో అని కూడా మరి చాలా మంది ఆలోచిస్తూ ఉంటారు. అయితే ఇదే గ్రంథంలో మరి ఇంకొక వచనం ద్వారా ఇదే వాక్యంలో మనం కింద కింద చూసినట్లయితే, నేను నడుచు మార్గం ఆయనకు తెలియను, ఆయన నన్ను శోధించిన తర్వాత నేను సువర్ణం వలె కనబడదును. పదో వచనంలో ఉంటుందండి. మనం ఎక్కడ నడుస్తున్నాము, ఏ శోధనలో ఉన్నాము, ఏ వేదనలో ఉన్నామో మనల్ని ప్రతిదీ దేవుడు గమనిస్తున్నాడని, అలాగే మనల్ని శోధించిన తర్వాత మనము సువర్ణం లాగా మారుతాం, అంటే బంగారం లాగా మారుతామని ఇక్కడ దేవుడు వాక్యం ద్వారా తెలియపరుస్తున్నాడు. మరి చిన్నపిల్లల్ని మనము బ్యాక్ నుండి పరిశీలిస్తుంటాం, వీళ్ళు ఎట్లా నడుస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు అని. అది చూసి మనం మురిసిపోతుంటాం. దేవుడు కూడా మనం వేసే ప్రతి అడుగుని గమనిస్తూ మరి లాస్ట్కి మనల్ని ఒక బంగారం లాగా చేయాలని చూస్తున్నాడని ఒక వాక్యం ద్వారా దేవుడు తెలియపరుస్తున్నాడు. ఈ యొక్క వాక్యం మీ అందరి జీవితంలో ఫలించి దేవుడు మిమ్మల్ని ఉన్నతంగా దీవించును గాక. Praise the Lord.